హాయ్ అండి, welcome to our channel Family Vlogs. ఈ వీడియో ఏంటంటే ఎవరైతే Srivani trust ద్వారా ఈ విఐపి Break dharshanam తీసుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళ కోసం ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. సో చాలామంది అనుకుంటూ ఉంటారు కదా విఐపి దర్శనం అనేది సెలబ్రిటీస్కి మాత్రమే అనేసి, అలా ఏం కాదండి. సో ఎవరైనా సరే ఈ విఐపి Break dharshanam అనేది తీసుకోవచ్చు. అది Srivani trust ద్వారా తీసుకోవచ్చు. అది ఎలా తీసుకోవాలి, ఆ టికెట్స్ ఎక్కడ దొరుకుతాయి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తున్నాను. ఎందుకంటే చాలా మందికి ఈ విషయము అంటే ఈ Srivani trust ద్వారా తీసుకోవచ్చు అని తెలుసు, కానీ ఎక్కడ తీసుకోవాలి, టికెట్స్ ఎక్కడ ఉంటాయి అనేది తెలియదు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే తీస్తున్నాను. సో లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? సో ఫస్ట్ అయితే ఈ Srivani trust ద్వారా మనం టికెట్స్ అయితే ఆన్లైన్లో తీసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ నేను ఆఫ్లైన్లో ఎలా తీసుకోవాలనేది చెప్తాను. ఆఫ్లైన్లో వచ్చేసి మనకి టూ ప్లేసెస్లో అయితే ఈ Srivani trust ద్వారా టికెట్స్ అయితే మనము తీసుకోవచ్చండి. ఫస్ట్ ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ అండి. ఈ ఎయిర్పోర్ట్ వచ్చేసి అంటే వేరే స్టేట్ నుండి వచ్చిన వాళ్ళు కానీ లేదా వేరే కంట్రీ నుంచి వచ్చి ఈ తిరుమల దర్శనం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎయిర్పోర్ట్లో వాళ్ళు వాళ్ళకి సంబంధించిన బోర్డింగ్ పాస్ అనేది చూపించాలి. ఎక్కడ అంటే ఈ Srivani trust వాళ్ళు ఏంటంటే కొన్ని ప్లేసెస్ అనేది పెట్టారనమాట ఈ ఎయిర్పోర్ట్లో. సో అక్కడికి వెళ్ళి మన బోర్డింగ్ పాస్ మనం చూపించాము అంటే అక్కడ టికెట్స్ అనేవి దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి తిరుమలలో జేఈఓ ఆఫీస్ అని ఉంది. సో ఆ ఆఫీస్కి బ్యాక్ సైడ్ గోకులంలో ఫిఫ్త్ కాంప్లెక్స్ అనుకుంటా, అక్కడ మనకి టికెట్స్ అనేవి దొరుకుతాయి. సో ఎవ్రీడే వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ టికెట్స్ అనేది వాళ్ళు ఇస్తున్నారు. మనము ఏ రోజైతే దర్శనానికి వెళ్ళాలి అనుకుంటున్నామో ఆ ముందు రోజు మనం వెళ్ళి టికెట్ తీసుకోవాలి. సో ఇది ఆఫ్లైన్ అన్నమాట. సో తర్వాత వీటి ప్రైజెస్ ఎలా ఉంటాయి అంటే Srivani trust ద్వారా టికెట్ బుక్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనము టెన్ థౌజండ్ అనే అమౌంట్ మనము శ్రీవాణి ట్రస్ట్కు మనం డొనేట్ చేయాలి. డొనేట్ చేసిన తరువాత ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి మనము విఐపి Break dharshanam టికెట్ అయితే తీసుకోవాలి. ఈ టెన్ థౌజండ్ అనేది ఓన్లీ ఒక పర్సన్కి మాత్రమే. ఇన్ కేస్ మనము ఫైవ్ మెంబర్స్ కానీ సిక్స్ మెంబర్స్ కానీ ఇలా వెళ్తున్నాము అంటే అన్ని టెన్ థౌజండ్ అనేది పే చేయాలి. తర్వాత ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ అనేది అమౌంట్ పే చేయాలి. ఒక్కో దర్శనం టికెట్ వచ్చేసి Srivani trust ద్వారా ten thousand five hundred amount అయితే పడుతుంది. తర్వాత అకామిడేషన్ అనేది మళ్ళీ సపరేట్ అండి, థౌజండ్ రూపీస్ పడుతుంది రూమ్కి వచ్చేసి. ఇది కాస్ట్ కాస్ట్ అనమాట. నార్మల్గా మనము త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నప్పుడు ఏంటంటే ఒక యూజర్ ద్వారా మనము సిక్స్ పర్సన్స్కి మనం ఎట్ ఏ టైం బుక్ చేసుకోవచ్చు కదా ఆన్లైన్లో. ఇక్కడ ఏంటంటే ఎట్ ఏ టైం ఒక యూజర్కి నైన్ మెంబర్స్ని మనం బుక్ చేసుకోవాలి. అంటే నైంటీ థౌజండ్ మనం అమౌంట్ ముందే ఈ శ్రీవాణి ట్రస్ట్కి అనేది డొనేట్ చేయాలి. అసలు ఈ Srivani trust ఏంటంటే ఏవైతే పురాతన ఆలయాలు ఉంటాయో వాటికి ఈ Srivani trust ద్వారా మనీ అనేది వెళ్తుందండి. ఎందుకంటే ఆ ఆలయాల్ని అభివృద్ధి చేయడం కోసము. సో మనం ఇండైరెక్ట్గా అమౌంట్ అనేది ఆలయాలకు మనం డొనేట్ చేస్తున్న వాళ్ళం అవుతాము. ఓకేనా? సో ఇప్పుడు నేను చెప్పాను కదా అమౌంట్ ఎంత అవుతుంది ఇదంతా. నేను ఇప్పుడు ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. సో ఈ ప్రాసెస్ అనేది మ్యాక్సిమం ల్యాప్టాప్లో చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మొబైల్లో అంతగా వర్క్ అవ్వట్లేదు. సో ల్యాప్టాప్ యూజ్ చేయండి. నేను ఇప్పుడు ల్యాప్టాప్లో నేను ఎలా అంటే మేము మార్చికి బుక్ చేసుకుంటున్నాము. ఈ టికెట్స్ అనేది త్రీ మంత్స్ ముందే రిలీజ్ చేస్తారండి. అంటే మార్చి కోటాకి డిసెంబర్లోనే రిలీజ్ చేస్తున్నాడు, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్. యాక్చువల్గా డిసెంబర్ ట్వంటీ థర్డ్ అని ఫస్ట్ చెప్పినారు, కానీ ఎందుకో మళ్ళీ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి మార్చారు. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ లెవెన్కి రిలీజ్ చేస్తామన్నారు. సో మేము మార్చిలో దర్శనంకి బుక్ చేసుకోవాలనుకుంటున్నాము. ఆ ప్రాసెస్ మీకు చూపిస్తాను ఎలా అనేది, ఓకేనా?
ఆన్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలో నేను ల్యాప్టాప్లో చూపిస్తాను అని చెప్పాను కదా. ఫస్ట్ అయితే మనము ఇక్కడ వెబ్సైట్లో వచ్చేసి Tirupati Balaji dot A P dot G O V dot ఇన్లో మనమైతే లాగిన్ అవ్వాలండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ లింక్ ద్వారా అయితే మనం లాగిన్ అవ్వాలి. సో లాగిన్ అయిన తర్వాత హోమ్ పేజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇక్కడ మనకి enter your register mail I D, password, ఇది తర్వాత ఇది చేయాలి. ఇది ఏంటంటే ఆల్రెడీ అకౌంట్ ఉన్న వాళ్ళకి. ఇన్ కేస్ మీకు టీటీడీలో అకౌంట్ లేదు అనుకుంటే మీరు ఇక్కడ సైనప్ అని ఉంది కదా, సో సైనప్ అవేసి మీ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. మాకు ఆల్రెడీ ఇందులో అకౌంట్ ఉంది కాబట్టి మేమైతే ఇక్కడ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నాము. ఇక్కడ మనకి ఫుల్ డీటెయిల్స్ అనేది ఇస్తారనమాట. దర్శనంకి సంబంధించిన టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఇవన్నీ కూడా ఇక్కడైతే ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, దర్శన accommodation quota to the Srivani trust ten thousand rupees అనేసి. సో ఇట్లా మొత్తం క్లియర్గా ఇక్కడైతే మెన్షన్ చేసి ఉంటారు. ఇప్పుడైతే మేము లాగిన్ అయ్యేసి తర్వాత పేజ్ ఎలా వస్తుంది అనేది మేము మీకు చూపిస్తాను. ఇదిగోండి, మన లాగిన్ డీటెయిల్స్ ఇవ్వగానే హోమ్ పేజ్ నెక్స్ట్ పేజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి సర్వీసెస్ అని ఉంది కదా, ఇక్కడ సర్వీసెస్ అని ఉంది కదా, అక్కడ మనకి Srivani trust డొనేషన్స్ అని ఉంది కదా, సో అది క్లిక్ చేయాలి. ఇదిగోండి నెక్స్ట్ పేజ్ అనేది ఇట్లా వస్తుంది అనమాట. ఇక్కడ మనకి కంటిన్యూ టు డొనేట్ అని ఉంది కదా, అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేసినప్పుడు మనం ఇక్కడ ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ని అగ్రీ చేసి ఇదిగోండి కంటిన్యూ టు డొనేట్ తర్వాత పేజ్ అయితే ఇలా వస్తుంది. ఇక్కడ ఏదైతే బాక్స్ కనిపిస్తుందో ఇక్కడ వచ్చేసి మనం ఎంతమంది పర్సన్స్ వెళ్ళాలనుకుంటున్నామో అంత అమౌంట్ అనేది మనం ఇక్కడైతే ఎంటర్ చేయాలి. అయితే ఇది చూసారు కదా, మ్యాక్సిమము నైన్ మెంబర్స్ వరకు మాత్రమే అండి ఇక్కడ ఒక యూజర్కి యూజ్ చేసుకోగలిగేది. సో ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ థౌజండ్ అమౌంట్ అయితే నేను ఎంటర్ చేస్తున్నా, అంటే ఫైవ్ పర్సన్స్కి.
ఇక్కడ పర్సన్స్ కూడా ఫైవ్ పర్సన్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కంటిన్యూ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. అక్కడ కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మొత్తం వచ్చేసి name, age, gender, I D proof, I D card number. అంటే ఇక్కడ ఐడి ప్రూఫ్ వచ్చేసి మనము ఆధార్ కార్డ్ కానీ ఇంకోటి ఏం చూపిస్తుంది,
పాస్పోర్ట్ అనుకుంటా, పాస్పోర్ట్ ఏదో చూపిస్తుంది.
ఇక్కడ ఆధార్ కార్డు ఇంకోటి పాస్పోర్ట్ ఏదో సంథింగ్ చూపిస్తుంది. మనకి మెయిన్గా ఉండేది ఆధార్ కార్డే కాబట్టి ఇక్కడ మన నేము, మన ఏజ్, మన మేలా ఫీమేలా అనేసి పెట్టాలి. తర్వాత సెలెక్ట్ వచ్చేసి Aadhaar card, Aadhaar card number వచ్చేసి మనం ఫైవ్ ఫైవ్ పర్సన్స్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత కంటిన్యూ ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. కంటిన్యూ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మనము డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత కంటిన్యూ కొట్టిన వెంటనే ఇది వచ్చేసి పేమెంట్ పేజ్కి అయితే వెళ్ళిపోతుంది. అక్కడ మనకు టూ ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. ఒకటి వచ్చేసి హెచ్డిఎఫ్సిది, నెక్స్ట్ వచ్చేసి ఫెడరల్ బ్యాంక్ది. ఇన్ కేస్ మీరు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఏ కార్డ్తో పే చేసినా కూడా మనకు పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే మనకు అమౌంట్ అయితే ఎక్స్ట్రా ఛార్జ్ అయితే పడుతుంది. అందుకే మీరు ఫెడరల్ బ్యాంక్ అయితే సెలెక్ట్ చేసుకోండి, అక్కడైతే ఎటువంటి ఛార్జెస్ పడవు. ఓకేనా? సో ఇదన్నమాట పేమెంట్ మెథడ్. మనము అది పేమెంట్ చేసిన వెంటనే మనకైతే మనం అమౌంట్ మనం ఎంతైతే అమౌంట్ డొనేట్ చేసామో అదైతే మనకు చూపిస్తుంది. సో మనకు పేమెంట్ మొత్తం అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా డొనేషన్ అనేసి. ఆ త్రీ లైన్స్ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఏదైతే డోనర్ ప్రివిలేజర్స్ అని నేను చూపిస్తున్నాను కదా, ఈ ఈ ట్యాబ్ అనేది మనకు ఎనేబుల్ అవుతుంది. మనము డొనేట్ చేయకముందు ఈ ట్యాబ్ అనేది ఎనేబుల్ అవ్వదు. ఇదైతే గుర్తుపెట్టుకొని మనం డొనేట్ చేసిన తర్వాతనే మనకి ఈ ట్యాబ్ అనేది ఎనేబుల్ అవుతుంది. క్లిక్ చేసేసి ఇదిగోండి డోనర్ ప్రివిలేజెస్ అనేసి మనం ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఈ పేజ్ అనేది ఇలాగ వస్తుందన్నమాట. ఇక్కడ మనం ఎంతైతే అమౌంట్ అయితే డొనేట్ చేసామో అమౌంట్ అనేది ఇక్కడ చూపిస్తుంది. మేమైతే సిక్స్ పర్సన్స్కి మేమైతే అమౌంట్ అయితే డొనేట్ చేసాము. మేము డొనేట్ చేసిన డేట్ వచ్చేసి ఇదన్నమాట. నెక్స్ట్ ఇది ఈ డేట్ ఉంది కదా, ఇది ఏంటంటే మనము ఏ రోజైతే అమౌంట్ డొనేట్ చేసామో అంటే ట్వంటీ ఫస్ట్ డిసెంబర్లో మేము అమౌంట్ అయితే డిసెంబర్ అమౌంట్ అయితే డొనేట్ చేసాము. దాని వ్యాలిడిటీ వచ్చేసి నెక్స్ట్ ఇయర్ అంటే two thousand twenty five December twenty first వరకు వ్యాలిడిటీ అయితే ఉంటుంది. ఈ వన్ ఇయర్లో మనం ఎప్పుడైనా సరే మనం దర్శనం అనేది బుక్ చేసుకోవచ్చు. ఇన్ అంటే మీకు డౌట్ రావచ్చు కదా, ఇప్పుడు మార్చికి టికెట్స్ అయితే రిలీజ్ చేశారు, మనం డిసెంబర్లో కోటాలో మనం అమౌంట్ అయితే డొనేట్ చేసాము. డొనేట్ చేసిన తర్వాత అక్కడ మనకు టికెట్స్ దొరకకపోతే మన పరిస్థితి ఏంటి, మనం కట్టిన అమౌంట్ ఏంటి అనే డౌట్ రావచ్చు కదా. సో ఆ భయం అయితే ఏం అవసరం లేదు. వన్ ఇయర్ లోపు మనం ఎప్పుడైనా కూడా ఇక్కడ ఇచ్చారు కదా వ్యాలిడిటీ డేటు, ఈ ఈ డేట్ లోపు మనం ఎప్పుడైనా సరే మనము దర్శనం టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. సో పేజ్ అయితే ఇలా వస్తుంది. దాని తర్వాత బుకింగ్ అని ఇక్కడ చూపిస్తుంది కదా, సో ఈ బుకింగ్ మీద క్లిక్ చేసినప్పుడు ఇదిగోండి, బుకింగ్ క్లిక్ చేసిన తర్వాత స్క్రీన్ అయితే నెక్స్ట్ స్క్రీన్ ఇలా వస్తుందన్నమాట. సో ఇందులో వచ్చేసి ఇక్కడ కూడా క్లియర్గా ఇచ్చాడు, మనం ఏ రోజు అయితే డొనేట్ చేసామో ఆ రోజు అండ్ దాని వ్యాలిడిటీ డేట్ కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు. అండ్ మేము డొనేట్ చేసిన అమౌంట్ సిక్స్టీ థౌజండ్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డీటెయిల్స్ అనమాట, మేము ఎంతమంది వెళ్తున్నాం, వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ ఏజ్ మొత్తం కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం బాక్సుల దగ్గర క్లిక్ చేసేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత పైకి సో ఇక్కడ చూసారు కదా, ఇట్లా వస్తుంది కదా. దీన్ని వచ్చేసి మనము Break dharshan కింద ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నప్పుడు మనకి ఇక్కడ పక్కన డేట్ అనేసి ఉంటుందన్నమాట. సో క్లిక్ చేసేసి ఇక్కడ క్లిక్ చేయంగానే నేను ఫస్ట్ ఇది మార్చికి అని చెప్పాను కదా, సో ఈ మార్చి కోట ఇంకా స్లాట్ అనేది రిలీజ్ చేయలేదు కాబట్టి అక్కడ బ్లూ కలర్లో అయితే ఉండిపోయింది. ఓకేనా. సో ఇది డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ లెవెన్కి రిలీజ్ చేస్తారంట. సో అప్పుడు మేము బుక్ చేసుకుంటాము. మీకు అర్థం అవ్వడం కోసం ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ జనవరిలో ఈ ఇక్కడ ఈ గ్రీన్ లైన్స్ ఏవైతే ఉన్నాయో, ఇక్కడ ఈ గ్రీన్ గ్రీన్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ముందు బ్లాక్ చేస్తున్నాడు. ఎందుకంటే వైకుంఠ ఏకాదశికి రిలీజ్ చేయాలనే థాట్లో వాళ్ళేమో బ్లాక్ చేశారు. అవి ఈ రోజు రిలీజ్ చేశారు ట్వంటీ థర్డ్న. సో ఫస్ట్ నేను ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తాను ఎలా బుక్ చేసుకోవాలి అనేది. ఒక ఒక నెంబర్ క్లిక్ చేసేసి,
నెంబర్ క్లిక్ చేసా, ఓకే కొడితే కన్ఫామ్ అవుతుంది, అందుకే కొట్టట్లే నేను.
అవునా, ఓకే. ఇక్కడ చూసారు కదా, మనం ఏ రోజైతే తీసుకోవాలనుకుంటున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ థర్టీన్ క్లిక్ చేశాను. థర్టీన్ క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఆటోమేటిక్గా చూపిస్తుంది అనమాట. ఆ రోజు ఎన్ని ఎన్ని అయితే ఖాళీగా ఉన్నాయో మనకు చూపిస్తే ఇక్కడ వన్ ఎయిటీ ఫైవ్ ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు నేను ఓకే కొట్టానంటే మాకు ఓకే అయిపోతుంది. సో మాకు ఈ మంత్ కాదు కాబట్టి, మాకు మార్చిలో కాబట్టి నేనైతే అక్కడ క్లిక్ చేయట్లేదు. ఓకేనా. ఇది బ్యాక్ వస్తే తర్వాత ఇక్కడ చూడండి, ఆటోమేటిక్గా మనకి డేట్ ఇక్కడ మనం తీసుకోగానే అకామిడేషన్ అనేది మనకు ఆటోమేటిక్గా చూపిస్తుంది. ఇక్కడ మనకి ఏ రోజు అకామిడేషన్ కావాలో ఆ రోజు కూడా మనం డేట్ అనేది ఎంటర్ చేసుకోవాలి. సో మనకి ముందు రోజు అంటే మనం మనము సెలెక్ట్ చేసుకున్న దర్శనం రోజు ఆ ముందు రోజు రెండు రోజులు మనకి ఇక్కడైతే చూపిస్తుంది అనమాట. ఇక్కడ అవర్స్తో సహా మనకు చూపిస్తుంది సెలెక్టెడ్ డేట్లో. ఓకేనా. ఇక్కడ ఇంటూ మార్క్ కొట్టేసి, ఓకేనా. ఇక్కడ అకామిడేషన్ కూడా మనము తీసుకోవాలి. ఎన్ని ఎన్ని డేస్కి మనం తీసుకోవాలి అనేది కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అండ్ అమౌంట్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇదన్నమాట ప్రాసెస్ ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి.
మనం ఇవన్నీ పైన ఉన్నవన్నీ కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రీడింగ్ అనే లాస్ట్లో కనిపిస్తుంది కదా, సో ఆ రీడింగ్ బటన్ మనం అయితే క్లిక్ చేసాము అంటే మనం మొత్తం మన టికెట్స్ అన్నీ కూడా కన్ఫర్మ్ అయిపోతాయి. ఇదన్నమాట ప్రాసెస్. సో మీరు అమౌంట్ డొనేట్ చేసిన తర్వాత కూడా ఎటువంటి టెన్షన్ అయితే అవసరం లేదు. వన్ ఇయర్ వరకు మనకు వ్యాలిడిటీ అయితే ఉంటుంది. సో ఆ వన్ ఇయర్లో మనం ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు. కాకపోతే నైన్ ఒక యూజర్కి నైన్ మెంబర్స్ మాత్రమే బుక్ చేసుకోగలుగుతాము. ఇక్కడ ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ వన్ you ఒక యూజర్తో మనం బుక్ చేస్తున్నప్పుడు మనకు ఒక రూమ్ మాత్రమే వస్తుందండి. ఇన్ కేస్ మనకు ఇంకా రెండు రూమ్లు కావాలి, మూడు రూమ్లు కావాలి అనుకుంటున్నప్పుడు మీరు ఆ పర్సన్స్ అనేది స్ప్లిట్ చేసేసుకోండి. అంటే రెండు అకౌంట్ల నుండి కానీ మూడు అకౌంట్ల నుండి మీకు ఎన్ని రూమ్లు కావాలనుకుంటే అన్ని అకౌంట్ల నుంచి మీరు అమౌంట్ అయితే పే చేసేసుకోండి. సో ఫైనల్గా అయితే మనకు టోటల్గా అకామిడేషన్తో సహా టికెట్ ప్రైస్ వచ్చేసి eleven thousand five hundred per head పడుతుంది అనమాట. సో దీన్నే మనము మొదటి గడప దర్శనం అని కూడా అంటారు. సో ఇదన్నమాట. ఆన్లైన్లో ఒకసారి మనం చేసుకున్నాము అంటే సింపుల్ ప్రాసెస్ అండి, పెద్ద పని కూడా ఏం అవసరం లేదు. జస్ట్ మనకి మన ఆధార్ కార్డు, మన నేము, ఆధార్ కార్డు నెంబర్ ఇవి మాత్రమే ఉంటే చాలు, ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. ఫస్ట్ అయితే ఇందులో అకౌంట్ అయితే మనకు ఉండాలి, అకౌంట్ అనేది క్రియేట్ చేసుకొని ఉండాలి. ఓకేనా? సో నేనైతే క్లారిటీగానే ఈ వీడియోలో చెప్పాను అనుకుంటున్నాను, చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ అట్లా ఏమైనా ఉంటే నా కమెంట్ బాక్స్లో చెప్పండి, నేనైతే మీ కమెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you for watching.